మిమ్మల్ని అందరినీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత అనేది నేను ఈరోజు మన చిల్లపల్లి శ్రీనివాస్ గారితో మాట్లాడి మీ అందరిని కూడా మన స్టేట్ ఆఫీస్కి తీసుకెళ్లే ఏర్పాటు చేపిస్తాను.
కొంచెం తొందరగా పవన్ కళ్యాణ్ గారిని మేము కూడా చూడాలని.
ఇల్లు వచ్చేలాగా
ఓకే ఓకే, అట్లాగే మా అందరికి చూపించే మార్గం కూడా చేస్తాను.
ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ.
ఏంటంటే బాబాయ్ ఇట్రా. నువ్వు కూడా రండి. పట్టుకో బాబాయ్, ఇట్లా పట్టుకో. దా. వెంకట ఇట్రా. పోయి. ఇదేదో చిరు సహాయం ఏంటి మా పార్టీ తరఫున మనం చేస్తున్నాం. అట్లాగే మన సొంతంగా చేస్తున్నాం అన్నమాట. కంపల్సరిగా చేద్దాము. కళ్యాణ్ గారి దగ్గరికి మీ అందరినీ తీసుకెళ్దాం. ఏంటంటే మనకి దగ్గరలో ఉంది ఆఫీస్, ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు. ఎలక్షన్కి ముందు కూడా, అంతకుముందు కరోనా టైంలో కూడా ఇట్లాగే అడిగారు. నేను కంపల్సరిగా మాట్లాడి శ్రీనివాస్ గారితో మాట్లాడి మీ అందరిని కూడా కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత నాది. ఓకేనా?